ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఉద్యోగుల పెన్షనర్ల డిఏ బకాయిలకు సంబంధించి అలాగే ఐఆర్పై ముఖ్య ప్రకటన అంటూ సాక్షిలో ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు తెలుసుకుందాము. అటకెక్కిన ఉద్యోగుల సంక్షేమం అంటూ ఒక ఆర్టికల్ అయితే వేశారు. ఉద్యోగ సంఘాల నేతలకు కనీసం అపాయింట్మెంట్ కూడా ఇవ్వటం లేదంటున్నారు. ఆటోమేటిక్గా ఇది కొంచెం ప్రతిపక్ష పార్టీ కాబట్టి కొంచెం అలా రాసినప్పటికీ ఎంతవరకు నిజాలనేది మీరు కూడా ఆలోచించాల్సి ఉంటుంది. ఓకే, ఎన్నికలకు ముందు అన్ని వర్గాలతో పాటు ఉద్యోగులకు కూడా చంద్రబాబు హామీలు ఇచ్చి అరచేతిలో స్వర్గం అయితే చూపించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై రెండున్నర నెలలైనా ఉద్యోగులకు చెల్లించాల్సినవి ఏవైనా చెల్లించారంటే ఒకటి లేదని అయితే స్పష్టమవుతోంది. అయితే దీనిపై అడగడానికి ఉద్యోగులు భయపడుతున్నారని, జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం పెట్టాలని కోరుతున్నా స్పందించేవారు కరువయ్యారని అభిప్రాయం వ్యక్తమవుతోంది. పెండింగ్ అంశాల పరిష్కారానికి ముఖ్యమంత్రి చంద్రబాబును కలవడానికి రాష్ట్ర స్థాయి ఉద్యోగ సంఘాల నేతలు ప్రయత్నిస్తున్నా కనీసం ఆయన అపాయింట్మెంట్ దొరకని పరిస్థితి అయితే నెలకొనడం గమనార్హం. మరోపక్క ముఖ్యమంత్రి చంద్రబాబు ఉద్యోగులను బెదిరిస్తున్నారని, తనలో మళ్లీ పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటి ముఖ్యమంత్రిని చూస్తారంటూ బహిరంగంగా బెదిరిస్తూ ఉండడంతో ఉద్యోగుల్లో గుబులు మొదలైందంటున్నారు. పలు కార్యక్రమాల్లో ఉద్యోగులను అవమానపరిచే విధంగా మాట్లాడడం సర్వత్రా చర్చనీయాంశమైంది. ఇక వైఎస్ఆర్సీపీ హయాంలో ఆర్థిక ప్రయోజనాలు, ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలను గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దాదాపుగా చెల్లించిందంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల నాటికి చంద్రబాబు పెండింగ్లో పెట్టిన డిఏలను సైతం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెల్లించింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు సమయానికి ఒక్క డిఏ కూడా పెండింగ్లో లేదంటున్నారు. ఇక రెండు వేల ఇరవై మూడు నాటికి మార్చి నాటికి జీపీఎఫ్ అలాగే ఏపీజీఎల్ఐ చెల్లింపులు పూర్తయ్యాయి. రెండు వేల ఇరవై మూడు వరకు కూడా సరెండర్ లీవులు కూడా మంజూరు చేసింది. ఇక సిపిఎస్ స్థానంలో ఉద్యోగోపాధ్యాయ కార్మికులకు ప్రయాణం ప్రయోజనం చేకూర్చే విధంగా జీపీఎస్ని తీసుకొచ్చింది. అప్పట్లో జీపీఎస్ను టీడీపీ, జనసేనతో పాటు ఉద్యోగ సంఘాలు వ్యతిరేకించిన విషయం తెలిసిందే. ఇక బాబు రావాలని జాబ్ రావాలంటే బాబు రావాలి, ఇంటికి ఉద్యోగం అంటూ టీడీపీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక ఐదేళ్లలో ఇచ్చిన ఉద్యోగాలు ముప్పై నాలుగు వేల లోపే. రెండు వేల పంతొమ్మిది ఆరులో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన వెంటనే గ్రామ వార్డు సచివాలయాలు ఏర్పాటు చేసి లక్షన్నరకు పైగా ఉద్యోగాలు కల్పించిందంటున్నారు. సో ఓవరాల్గా ఇవన్నీ పక్కన పెడితే ముఖ్యమైన కొంచెం హైలైట్స్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా బాధ్యతల నుంచి చంద్రబాబు దిగిపోయే సమయానికి మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయని, ఇక ఎన్నికల కోడ్ వచ్చే సమయానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఒక్క డిఏ కూడా పెండింగ్లో లేకుండా చెల్లించిందంటున్నారు. ఇక అలాగే రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుంచి చెల్లించాల్సిన డిఏ మాత్రమే ఇప్పుడు పెండింగ్లో ఉంది. అలాగే రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు డిఏ అరియర్స్ పెండింగ్లో ఉన్నాయి. రెండు సరెండర్ లీవులు పెండింగ్లో ఉన్నాయి. ఇవి కూడా ఈ ఆర్థిక సంవత్సరంలోనివే. ఈ ఆర్థిక సంవత్సరం నుంచి ఏపీజీఎల్ఐ చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయి. అలాగే ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జీపీఎఫ్ చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయి. ఒక్కో ఉద్యోగికి సగటున మూడు నుంచి ఐదు లక్షల వరకు చెల్లింపులు పెండింగ్లో ఉన్నాయి. పెన్షన్ చెల్లింపులోనూ తీవ్ర జాప్యం జరుగుతుందని, పెన్షనర్ల ప్రయోజనాలు అనేకం పెండింగ్లో ఉన్నాయి. కానీ ఉద్యోగ సంఘాల నేతలు ఎవరు వీటిపై స్పందించని పరిస్థితి అంటున్నారు. సో ఖచ్చితంగా ప్రతిపక్షం అయితే ఉండాల్సిందే, ఎందుకంటే కొన్ని పాయింట్లు అయితే రేస్ చేయడానికి. కాకపోతే ఇందులో ఎంతవరకు నిజాలు, ఎంతవరకు అబద్ధాలు అని మామూలుగా వాస్తవాలు ఏంటి ఏంటి అనేది ప్రతి ఒక్క ఉద్యోగి ఆలోచించుకోవాల్సి ఉంటుంది. సో దీనిపై మరి ఏపీ ప్రభుత్వం ఏదైనా ప్రకటన చేస్తుందా అనేది అయితే చూడాల్సి ఉంది. ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేయడం జరుగుతుంది.